Hello everyone, this is Preethi. మీరు చూస్తున్నారు Preethi's life infinity. ఇది ఒక తెలుగు వ్లాగ్ ఛానల్. ఈరోజైతే ఇందులో నేను మా ట్రిప్ గురించి అయితే చూపించబోతున్నాను. శ్రీరంగాన్ని విజిట్ చేశాము దసరా వెకేషన్స్లో. ఆ వీడియోస్ అయితే ఇప్పుడు పబ్లిష్ చేయబోతున్నాను. సో ఇలా ఎయిర్పోర్ట్ని రీచ్ అయ్యాము. ట్వెల్వ్ థర్టీకి అలా బయలుదేరేసి వన్ థర్టీ కల్లా ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యాము. త్రీ ఓ క్లాక్కి ఫ్లైట్ ఉండింది. ఇంకా ఎవ్రీ టైం మేము వెకేషన్స్కి వెళ్ళినప్పుడు ఇలా పిక్స్ అయితే తీసుకుంటాము. ఎవ్రీ ఇయర్ వెళ్ళాము, ఎవ్రీ సిక్స్ మంత్స్కి వెళ్తూ ఉంటాము. ఎయిర్పోర్ట్లో అయితే వెయిట్ చేస్తున్నాము. త్రీ ఓ క్లాక్ ఉంది ఫ్లైట్ అని అంటున్నాం కదా. బ్యాగేజ్ అయితే చెక్ ఇన్ చేసేసాము. శ్రీరంగం ఫస్ట్ టైం వెళ్తున్నామండి. చాలా ఎక్కువగా ట్రావెల్ చేస్తాము మేము, ట్రావెల్ బడీస్ అనమాట. డివోషనల్గా ఇంకా విజిటింగ్ ప్లేసెస్ చాలా చూస్తూ ఉంటాము. శ్రీరంగం తిరుచి ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయ్యాము. శ్రీరంగం ఇక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందన్నమాట. తిరుచి ఎయిర్పోర్ట్లో చూడండి, తమిళనాడులో ఉన్న బెస్ట్ బెస్ట్ విజిటింగ్ ప్లేసెస్, తిరుచిలో ఉన్న విజిటింగ్ ప్లేసెస్ అన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఎయిర్పోర్ట్లో అలా బిల్డ్ చేశారనమాట విజిటింగ్ ప్లేసెస్. ఇక్కడ మనం తిరుచికి చుట్టుపక్కల, శ్రీరంగానికి చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎంటర్ అవ్వగానే ఇలా చాలా టెంపుల్స్, తమిళనాడు అంటేనే చాలా టెంపుల్స్ కదండి. అలాగే రివర్స్, కావేరీ రివర్, అలా అన్నీ అన్నీ మనం ఏం చూడాలో, విజిట్ చేసే వాళ్ళు ఏమేం చూడాలో ఇవన్నీ ఇక్కడ ఈ ఒక్క వాల్ మీద మనకి డిస్ప్లే అయిపోతూ ఉంటాయి. ఇవి వీడియో తీసుకున్నా మనకి ఈ ప్లేసెస్ విజిట్ చేయడానికి ఐడియా ఉంటుంది. అలా అరేంజ్ చేశారనమాట తిరుచి ఎయిర్పోర్ట్లో. తిరుచిరాపల్లి అని కూడా అంటారు తిరుచిని. మేమైతే ఎయిర్పోర్ట్ రీచ్ అయ్యాము. లగేజ్ అయితే ఇక్కడ ఈ బెల్ట్ దగ్గర తీసేసుకుంటున్నాము. ఇక్కడైతే చూడండి తంజావూరు పెయింటింగ్స్ ఉన్నాయండి ఎయిర్పోర్ట్లో. ఇలా పెద్ద పెద్ద పెయింటింగ్స్, తంజావూరు పెయింటింగ్స్ చాలా ఫేమస్, అలాగే చాలా కాస్ట్లీ కూడా. అంతంత పెద్ద paintings two lakhs three lakhs వరకు ఉంటాయి ఈచ్. అంత ఇక్కడ చూడండి, ఎయిర్పోర్ట్ ఒక దేవాలయంలో ఉందండి తిరుచి ఎయిర్పోర్ట్. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవ్వడం వల్ల శ్రీరంగానికి వచ్చేవాళ్ళు అసలు తిరుచి ఎయిర్పోర్ట్కి రాగానే డివోషనల్ అయిపోతారు. కళ్ళెంబటి నీళ్ళు వస్తాయి బాగా భక్తులై ఉంటే శ్రీమన్నారాయణుడికి. అంత బాగా ఇక్కడ హిస్టరీ మొత్తం కనిపిస్తుంది అనమాట. అంత పెద్దగా ఇలా టెంపుల్ నమూనా కూడా ఎయిర్పోర్ట్లోనే అరేంజ్ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది, అలాగే సర్ప్రైజింగ్గా కూడా అనిపించింది. ఎయిర్పోర్ట్లో ముగ్గులు, ఇలా దేవుడి పటాలు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను చాలా ఎయిర్పోర్ట్లు వెళ్ళాను, ఈవెన్ కేదార్నాథ్, బద్రీనాథ్, ఇంకా నేపాల్ ముక్తినాథ్ అలా అన్ని టెంపుల్స్ మేము వెళ్ళాము. ఎక్కడా నేను అలా చూడలేదు డివోషనల్గా. ఎయిర్పోర్ట్ని మొత్తం డివోషనల్గా అరేంజ్ చేసేసారు. మేమైతే హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేసేసి శ్రీరంగాన్ని అయితే చేరుకున్నాము. హోటల్కి కూడా వచ్చేసాము. రెస్ట్ తీసుకొని ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే ఇలా దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వచ్చాము. అదే బెస్ట్ రెస్టారెంట్ అంట శ్రీరంగంలో. మాకు అంత దగ్గరలోనే రూమ్ ఉంది. ఇంకా టెంపుల్ కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. ఒకసారి వెళ్ళి చూద్దాము అని చెప్పేసి మేము డిన్నర్ అయితే చేసేసి ఇలా టెంపుల్కి అయితే వస్తున్నాము. నాకైతే చాలా అమేజింగ్గా అనిపించిందండి. అసలు ఆ టెంపుల్ చూడగానే గూస్ బంప్స్ వచ్చేసాయి. చాలా చాలా పెద్ద టెంపుల్ అసలు. మీరు శ్రీరంగం గురించి తెలుసుకునే ఉండుంటారు. వరల్డ్లోనే బిగ్గెస్ట్ టెంపుల్ అనమాట శ్రీరంగం. ఇలా ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిన తర్వాత అసలు టెంపుల్లోనే ఊరుంది అని అనిపించింది. లోపలికి వెళ్తున్న కొద్దీ ఇంకా ఆ ఊరంతా టెంపుల్లోనే ఉందండి. అంత పెద్ద పెద్ద ప్రాకారాలు ఉన్నాయి. ఎంట్రన్స్లు మాత్రం అంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇన్సైడ్ టెంపుల్ ఉంది.
చూసేసి రూమ్కి అయితే వచ్చేసాము. పిల్లలు అయితే మార్నింగ్ నుంచి టైర్డ్ అయిపోయారు. ఇది వచ్చేసి డే వన్ అనమాట. నెక్స్ట్ డే వ్లాగ్ మళ్ళీ కలుసుకుందాం. Thank you.